భగవంతుని యొక్క స్మరణ చేసేటువంటి వారికి గానము చేస్తూ తద్వారా ముక్తిని పొందొచ్చు. కానీ కలియుగంలో భగవంతుడు మనకు సులువైన మార్గాన్ని, డబ్బు ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదు, శరీరాన్ని శుష్కింపజేయాల్సిన అవసరం లేదు, ఆకలితో అలమటించి ఉపవాసాలు ఉండాల్సిన అవసరం లేదు. కేవలం కలవుతు స్మరణాన్ముక్తి, మీరు కేవలం నన్ను స్మరించుండి మీకు ముక్తిని ప్రసాదిస్తాను అన్నాడు భగవంతుడు. అంత సులువైనటువంటి ఉపాయాన్ని మనకు భగవంతుడు అందించాడు. అలాంటి భగవంతుణ్ణి కేవలం స్మరణ చేస్తే మాత్రమే ముక్తి కలుగుతుంది. ఏదో పెద్ద డబ్బులు ఖర్చు చేయాలి కానీ, సేవ చేయాలని కానీ, శరీరం బాధ పెట్టాలని కానీ ఏమీ లేదు. మీరు కేవలం మనస్సులో భగవంతుణ్ణి స్మరణ చేస్తే చాలు, తద్వారా ముక్తి కలుగుతుంది. మనకు ఈ విషయము భాగవతంలో అజామిళోపాఖ్యానంలో అజామిళుడు గొప్పనైనటువంటి భక్తుడు, గొప్పనైనటువంటి ధార్మికవంతుడు. కానీ మధ్యలో ఒక వేశ్య దర్శనము చేత ఆ గొప్పనైనటువంటి దాని యొక్క తన యొక్క ధర్మనిష్ట నుంచి పరిభ్రష్టుడై ఆమె మోహంలో పడి జీవితాన్నంతా నాశనం చేసుకున్నాడు. అయితే అతనికి పూర్వంలో ఉండేటువంటి భార్యకు ఇద్దరు ముగ్గురు పుత్రులు ఉండేవారు. దాంట్లో నారాయణ అనేటువంటి వాడు ఒకడు. ఆ చనిపోయే సమయంలో ఆ వేశ్యతో శరీరం అంతా గుల్ల అయిపోయింది, డబ్బు పోయింది, సంసారం నాశనమైంది. కేవలం అస్థిగత ప్రాణుడై గొప్పనైనటువంటి రోగబాధతో బాధనందుతూ కంఠంలో గురుగురా వస్తుంది, కేవలం మాట్లాడడానికి కూడా శక్తి లేదు. అటువంటి స్థితిలో భగవంతుడు వాని పైన అతని పైన పూర్వంలో చేసినటువంటి ఏ గొప్పనైనటువంటి ధర్మనిష్ట ఉందో ఆ ధర్మనిష్టను కాపాడటం కొరకై భగవంతుడు ఆ సమయానికి కొడుకును పిలిచేటువంటి శక్తిని ఇచ్చాడు. కేవలం ఆ శక్తితో నారాయణ అని భగవంతుని మీద ధ్యాస కాదు, తన పుత్రుణ్ణి పిలవాలనే ధ్యాసతోనే పిలిచాడు. కానీ ఆ నారాయణ అనే శబ్ద ఉచ్చారణ మాత్రము చేతనే, అంటే ప్రాణోత్కమన సమయం, అంటే ప్రాణం పోయే సమయంలో ఎవరైతే హరినామ కరుణ చేస్తారో వాళ్ళకు ముక్తి. అది ఏ విధంగానన్నా కానీ, పుత్రుడని కానీ, వేరే ఏదైనా ధనమని కానీ, మొత్తానికి భగవత్ స్మరణ ఆ సమయంలో కలిగితే తప్పనిసరి ముక్తి కలుగుతుంది. మనకి అజామిలోపాఖ్యానంలో అదే బోధించారు భాగవతంలో. అయితే మరి ఒక్కసారి చనిపోయే ముందు మనం హరినామస్మరణ చేస్తే చాలు కదా, ఇప్పటి నుంచి భజనలు చేయడం ఎందుకు, భగవంతుణ్ణి ప్రార్థించడం ఎందుకు, జపం చేయడం ఎందుకు అంటే అది కాదు. అది మనం అభ్యాసం చేస్తే కానీ దాన్ని ఆ సమయానికి గుర్తు రావడం కష్టం. ఎంత అభ్యాసం చేసినా కష్టం. అది మళ్ళీ పూర్వజన్మ సుకృతం, భగవంతుని యొక్క మన మీద సంపూర్ణమైన అనుగ్రహం ఉంటేనే ఆ సమయంలో ఆ స్మరణ చేసేటువంటి శక్తి జ్ఞాపకం కలుగుతుంది.
ఇప్పుడు మనం లోకంలో చూస్తాం, పదవ తరగతి పరీక్షలు ఉన్నాయి. విద్యార్థులు ఏం చేస్తారు? మొదటి నుంచి పది నెలలు దాన్ని అభ్యాసం చేస్తూనే ఉంటారు. ఎందుకని నువ్వు ఒకసారి పోయి ఆ పరీక్షల్లో అప్పుడు రాస్తే సరిపోతుంది కదా, ఇప్పటి నుంచి దాన్ని ఎందుకు ఇంత పట్టుకొని వెళ్ళడం, ఇంత చేస్తేనే అప్పుడు జ్ఞాపకం వస్తుంది. అదేవిధంగా మనము కూడా జన్మించినప్పటి నుంచి మనకు శక్తి అంటే జ్ఞానం కలిగినప్పటి నుంచి భగవంతుణ్ణి స్మరణ చేస్తూ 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 ఉంటేనే ఆ చివరి సమయంలో మనకు ఆ స్మరణ కలిగేటువంటి శక్తి కలుగుతుంది. అలా కాకుండా అప్పుడే స్మరిస్తాలే అని అంటే లాభం లేదు. కృష్ణత్వదీయ పద పంకజ పంజరాంతం అద్యైవ మే విశతు మానస రాజహంస ప్రాణ ప్రయాణ సమయే కఫ వాత పిత్తై కంఠావరోధన విధౌ స్మరణం కుతస్తే అన్నాడు కులశేఖర ఆళ్వారు. ఆయన గొప్పనైనటువంటి విష్ణు భక్తుడు. ఓ కృష్ణ, నీ చరణముల పైన భక్తి నాకు ఇప్పటి నుంచే కలగజేయి. ఎందుకు ఇప్పటి నుంచే కలగజేయాలి? ప్రాణ ప్రయాణ సమయే కఫ వాత పిత్తై, నా ప్రాణ ఉత్క్రమణ సమయం ప్రాణములు పోతుంటాయి, అప్పుడు నా కంఠములో తెమడ చేరుతుంది, గురుగురా అంటాం కానీ రామరామ అనే అనేటువంటి శక్తి ఉండదు. కాబట్టి ఇప్పటి నుంచి మనం అభ్యాసం చేస్తేనే అప్పుడు మనకు ఆ స్మరణ కలుగుతుంది. దాని కొరకై మనకు శక్తి ఉన్నంత మేరకు, శక్తి అంటే డబ్బు ఖర్చు చేయడం కానీ సేవ చేయడం కానీ కాదు, భగవంతుని స్మరించే శక్తి జ్ఞానం ఎంతవరకు ఉంటుందో అంతవరకు ఎప్పుడు నిరంతరం కలలో కూడా భగవంతుని స్మరించేటువంటి అభ్యాసాన్ని చేసుకుంటే తద్వారా ముక్తిని పొందడం సులభమవుతుంది. మన గురువుగారు విశ్వనాథ శర్మ గారు వారు నిద్రపోయినప్పుడు కూడా చూస్తే నేను చాలాసార్లు చూశాను, ఇలా ఇలా కణితుల మీద లెక్కించేవాడు. అంటే నిద్రలో కూడా నామస్మరణ జరుగుతూనే ఉండేది, అంత అభ్యాసమైంది వారికి.
శ్రీమద్ భగవాన్ కీ.
అంతేకాదు, ఇప్పుడు వారి కొరకు సత్యనారాయణ శర్మ గారు మూడు కోట్ల యాభై లక్షల హరే రామ మంత్రం జపం పూర్తి చేశారు. నేను చిన్నప్పటి నుంచి ఆయన గమనిస్తుంటే అందరితో మాట్లాడుతుంటాడు, వ్యవహారం చేస్తుంటాడు, జపమాల తిరుగుతాడు. ఎట్లా ఆయనకి సాధ్యమైంది బాగా చూసేవాడిని నేను. ఆయన మనతో మాట్లాడినప్పుడు మాత్రం మాట మాట్లాడేవాడు, ఎదుటివాడు మాట వినేటప్పుడు మాత్రం హరే రామ హరే రామ. ఆ విధంగా అంత గొప్పదైనటువంటి సాధనను చేశారు వాళ్ళు. అటువంటి సాధన అందరికీ సాధ్యం కావడం కష్టం. కానీ వాళ్ళని చూసైనా వారి యొక్క భక్తిని మనం జ్ఞాపకం ఉంచుకొని వారి కృపతో మనం అందరం భగవన్నామాన్ని జపిస్తూ ముక్తి పొందుతాం అని ఆశిస్తూ అందరికీ భగవన్నారాయణ భగవంతుడి శ్రీరామచంద్రుని యొక్క కరుణా కటాక్షాలు సంపూర్తిగా ఉండాలని ఆశిస్తూ విరమిస్తున్నాం. జై శ్రీరామ్. జై శ్రీరామ్.